నా పేరు ప్రీతిక. నేను నారాయణ సేవా సంస్థాన్ ద్వారా చదువుకుంటున్నాను. నేను చిల్డ్రన్స్ అకాడమీలో చదువుతున్నాను. నేను నాలుగో తరగతి విద్యార్థిని. నా నాన్న కూలీగా పనిచేస్తారు. నన్ను ఒక ప్రైవేట్ స్కూల్లో చదివించాలనే ఆయన కోరిక ఉంది. కానీ అది మాకు సాధ్యం కాదు. నారాయణ్ చిల్డ్రన్స్ అకాడమీ ఒక అత్యాధునిక డిజిటల్ పాఠశాల. ఇక్కడ నాకు ఉచిత విద్య అందుతోంది. ఈ అవకాశం నాకు లభించడానికి మీ సహకారమే కారణం. మీ వల్లనే నేను ఈ పాఠశాలలో చదువుకోగలుగుతున్నాను, మంచి విద్య పొందుతున్నాను. దీనికి మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. నాలాగే బడికి వెళ్లాలని కలలు కనే ఇతర పిల్లలకు కూడా ఈ అవకాశం లభించాలి. దయచేసి వాళ్లను స్కూల్కు పంపడంలో వారి కలలను నెరవేర్చుకునేలా మీ సహకారం అందించండి.